VEMULAWADAలోని గ్రంథాలయ భవనాన్ని ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల కొరకు ప్రభుత్వ అధికారులు వాడుకోవడం శోచనీయమని బీఆర్ఎస్పీ నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా శనివారం వారు మాట్లాడారు. గత ప్రభుత్వం ఒక్క కోటి నలభై ఐదు లక్షలతో గ్రంథాలయ భవనాన్ని పేద విద్యార్థుల కోసం కేసీఆర్ హయాంలో నిర్మిస్తే ఈ భవనాన్ని ఎన్నికల కోసం ఆధీనంలోకి తీసుకోవడం సరికాదన్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం ఈ ఆలోచన వెనక్కి తీసుకోవాలని కోరారు. విద్యార్థులకు కావాల్సిన అన్ని పుస్తకాలు, సదుపాయాలు గ్రంథాలయంలో లేని పక్షంలో బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తుమ్మల దిలీప్, షేక్ పర్వేజ్, గణేష్, రాకేష్, అశులు పాల్గొన్నారు.
కొద్ది వైరల్ చేస్తుర్రా ఏం చేద్దాం? వెబ్సైట్లు ఓపెన్ అవుతుంది.
అయినాయా వెబ్సైట్?
నైట్ అయినాయని చెప్తారు కదా.
ఏమో.
లోని గ్రంథాలయ భవనాన్ని గత నిన్నటి రోజున సోషల్ మీడియాలో విద్యార్థులు వాళ్ళు బాధపడుతూ చెప్పడం జరిగింది. ఈ గ్రంథాలయ భవనాన్ని స్థానిక ఎమ్మెల్సీ కానీ స్థానిక ఎలక్షన్ల నిమిత్తం వాడుకుంటామని చెప్పేసి వాళ్ళకు అధికారులు చెప్పిరని చెప్పేసి వాళ్ళు బాధపడటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు కోటి నలభై ఐదు లక్షలు పెట్టి విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చదువుకోవాలని చెప్పేసి వాళ్ళు కోటి నలభై ఐదు లక్షలు పెట్టి ఇక్కడ పెద్ద భవనాన్ని నిర్మిస్తే వచ్చిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ లాస్ట్ మూడు నెలల ముందు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడిప్పుడే బడుగు బలహీన పేద వర్గాలైనటువంటి పేద విద్యార్థులు కనీసం బుక్స్ కొనుక్కునే పరిస్థితి కూడా లేదు ఒక్కొక్క విద్యార్థులు. నేను చెప్తుంటే చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూస్తుంటే. అలాంటి విద్యార్థులకు ఇప్పుడిప్పుడే ఇన్ని పుస్తకాలు అందుతున్నాయి, ఇన్ని అవి అందుతున్నాయి, కొంచెం చదువుకుంటుర్రు అనే సమయానికి భవనాన్ని మేము తీసుకుంటాం, హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అనేది తగదు ప్రభుత్వానికి. వెంటనే మీరు ఈ ఎలక్షన్స్ కానీ ఇతర వ్యవస్థలకు కానీ ఈ భవనాన్ని వాడద్దు. వాడితే మాత్రం మా బీఆర్ఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. ఈ విద్యార్థులకు ఏమేమి కావాలనో విద్యార్థులకు కావాల్సిన మెటీరియల్ని మీరు సప్లై చేయండి, చైర్లు సమకూర్చండి. ఏది కూడా చేయకుండా ఇష్టానుసారంగా మీకు నచ్చినట్టు మేము వాడుకుంటా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోరు ఎవరు కూడా విద్యార్థి సంఘాలు. ఆనాడు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ. జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు జాబ్లు వేయాలి, వేయకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతామని చెప్పేసి ఈ మా బీఆర్ఎస్ తరఫున కోరడం జరుగుతుంది.